ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Deputy CM Pawan Kalyan గారు చెప్పినట్లే 2024 సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీని ప్రభుత్వాన్ని అధికారం నుంచి గద్దెదించి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని ఆయన చెప్పిన విధంగానే జరిగింది. దీంతో అప్పటి నుంచి Janasena పార్టీ కూడా దేశవ్యాప్తంగా మారుమోగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా చాలా రాజకీయ పార్టీ నేతలు, చాలామంది మాజీ వైసీపీ ఎంపీలు కూడా, ఎమ్మెల్యేలు, అలాగే చాలామంది రాజకీయ నాయకులు Janasena పార్టీ వైపు చూస్తున్న విషయం తెలిసిందే. అయితే ఎప్పటి నుంచో వైసీపీ మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి గారు Janasena పార్టీలో జాయిన్ అవుతున్నారంటూ కొన్ని రోజులుగా వార్తలు వస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం దీనిపై అధికార ప్రకటన త్వరలోనే రానుందట. అందుతున్న సమాచారం ప్రకారం Janasena పార్టీలోకి కేతిరెడ్డి గారు బిగ్ ఎంట్రీ ఇవ్వనున్నారట. దీంతో షాక్లో ఉన్నట రాష్ట్ర రాజకీయాలు. వైసీపీ నాయకులు కూడా షాక్లో ఉన్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనిపై అధికార ప్రకటన త్వరలోనే రాబోతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇప్పటికే మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి కూడా Janasena పార్టీలో జాయిన్ అయిన విషయం తెలిసిందే. త్వరలోనే కేతిరెడ్డి వస్తూ ఉండడంతో జగన్కి ఇది బిగ్ షాక్ అని తెలుస్తోంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగానే కాకుండా పలు శాఖలకు మంత్రిగా కూడా వ్యవహరిస్తూ దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.